పరిశుద్ధ మహోన్నతుడా తండ్రి నాయన, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. నీ ఘనమైన నామానికి ఎనలేని స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా. ఈ ఉదయకాల సమయంలో నీ సన్నిధిలో నీ పాదాల చెంతకి రావడానికి అనుగ్రహించిన కృప బట్టి నీకు వందనాలు. Psalm 65:2లో ప్రభా, he who hears prayer, మా ప్రార్థన ఆలకించేవాడు ప్రభా, ప్రార్థనకి జవాబు దయచేసే దేవుడు ప్రభా. ఏసియా గడిచిన 9 మంత్స్ ప్రభా మా జీవితంలో నీ కృప బాహుల్యమే ప్రభా, నీ కృపయే ప్రభా, నీ కృప వల్లే మేము దాటాము ప్రభా. ఏసియా యెహోవా యందు భయభక్తులు గలవారి ఎడల, ఆయన కృప కొరకు ఎదురు చూచి వారి ఎడల నాయన నువ్వు జాలి కలిగి ఉంటావని ప్రభా తండ్రి నాయన నీ లేఖనము సెలవిస్తుండగా ప్రభా తండ్రి నాయన ఏసియా ఈ 10th month ప్రభా, right from the beginning to the end ప్రభా, నీ కృప, నీ కాపుదల, నీ క్షేమము, నీ భద్రతలో మేము, మా బిడ్డలు, మా కుటుంబాలు, మా సంఘం, మా సార్వత్రిక సంఘం, సకల పరిశుద్ధులు ప్రభా తండ్రి నీ చిత్తానుసారంగా నీకు లోబడి నీ మాట విని నీ ఆజ్ఞలు గైకొని నీ సంపూర్ణ పరిపూర్ణ చిత్తంలో ఎడతెగక మేము ప్రార్థిస్తూ ప్రభా తండ్రి దివారాత్రులు నీ వాక్యము ధ్యానిస్తూ ఎల్లప్పుడూ నిన్ను స్తుతిస్తూ ప్రభా తండ్రి నాయన మేము ప్రభా ఈ నూతన నెల నుంచి నూతన తీర్మానంతో ప్రభా విశ్వాసానికి కర్త దాన్ని కొనసాగించి వాడువైన నీ వైపు చూస్తూ ఈ పందెపు రంగంలో ప్రభా తండ్రి నాయన ఏసయ్యా ప్రభా తండ్రి నాయన మమ్మల్ని లోకంలోంచి వేరుపరిచావు ప్రభా తండ్రి నాయన. ఏసయ్యా గురుగుల నుంచి గోధుమలు వేరుపరిచినట్టు నీ కృపలో జ్ఞాపకం చేసుకోమని వేడుకున్నాం. పరిశుద్ధమైన జీవితంతో ప్రభా తండ్రి నాయన with all commitment, dedication, consecration in all holiness ప్రభా తండ్రి నాయన నీ కృపలో మమ్మల్ని జ్ఞాపకం చేసుకొని నీ కొరకు మేము బ్రతకడానికి నాయన నీ కృప మాకు అనుగ్రహించమని సమస్త మానవ కోటిని సర్వ సృష్టిని ఈ ఉదయకాల సమయంలో ఇంకొకసారి నీ పాదాల చింత పెడుతున్నాము ప్రభా. ఎవరి జీవితాల్లో రక్షణ లేదో ప్రభా నీ చిత్తానుసారంగా రక్షణ, విమోచన, విడుదల, స్వస్థత కలుగు చేయమని వాళ్ళ జీవితాల మీద ప్రతి ఒక్క కాడిమాను మ్రోకులు నజరేయుడైన యేసయ్య నామంలో విరగొట్టబడును గాక అని పలుకుతున్నాను. ఎవరైతే పాప బంధకాలతో, శాపాలతో, డిమానిక్ స్పిరిట్స్తో, పవర్ ఆఫ్ which craft ఉన్న ప్రతి ఒక్కటి వాళ్ళ జీవితాల్లో నీ చిత్తానుసారంగా ప్రభా యేసయ్య నామంలో తొలగిపోవును గాక అని పలుకుతున్నాను తండ్రి నాయన. అడుగుడి మీకు ఇవ్వబడును, వెతకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును అని అన్నావు ప్రభా. నీ చిత్తానుసారంగా మేము ఏది అడిగితే అది మాకు ఇస్తానన్నావు యేసయ్య. మేము నీలాగా జీవించాలని ఎంతో ఆశపడుతున్నాం ప్రభా తండ్రి నాయన. యేసయ్య మేము రాకడ దినాలు, కడవరి దినాలు, దుర్దినాలు, అపాయకరమైన దినాల్లో ఉంటుండగా ప్రభా నీ కాపుదల, నీ కాపుదల, నీ కాపుదలే ప్రభా. ఈ 10th month అంతా from the beginning to end ప్రభా నీ గ్రేస్లో మేము, మా బిడ్డలు, మా కుటుంబాలు, మా సంఘాలు, మా సార్వత్రిక సంఘాన్ని, సకల పరిశుద్ధుల్ని జ్ఞాపకం చేసుకోమని వేడుకుంటున్నాం యేసయ్య ప్రభా. రాజుల్ని, అధికారుల్ని ప్రభా నువ్వు జ్ఞాపకం చేసుకోమని వేడుకుంటున్నాం తండ్రి నాయన. నీకు స్తోత్రాలు. వారికి వారి కుటుంబాలకి రక్షణ, విమోచన, విడుదల, స్వస్థత దయచేయమని వేడుకుంటున్నాం తండ్రి నాయన. నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను యేసయ్య. నీ కృపలో జ్ఞాపకం చేసుకోమని వేడుకుంటున్నాం ప్రభా తండ్రి నాయన. ఇన్ని మంత్స్ కేవలం నీ కృపయే ప్రభా తండ్రి నాయన దాటడానికి కారణము ప్రభా. ఈ నెల నుంచి ప్రభా మేము నీకు లోబడి ప్రభా నీ మాట విని నీ ఆజ్ఞలు చొప్పున జీవించే కృపాభాగ్యం మా ఎల్లరికీ భూమి మీద సమస్త మానవ కోటికి నీ నామంలో రక్షించుకున్న ప్రతి ఒక్కరికి ప్రభా మేము విశ్వాసంలో ఎదుగుతూ, ఆత్మీయ జీవితంలో ఎదుగుతూ ప్రభా క్రీస్తుని పోలి నడుచుకోవడానికి సహాయము దయచేయమని, ఎవరి జీవితాల్లో కష్టము, కన్నీరు, బాధ, అనారోగ్యము, ఐసీయూలో ఉన్నారో ప్రభా, చెప్పుకోలేని సమస్యల్లో ఉన్నారో, భార్య భర్త బ్రేక్ అయినా ప్రభా తండ్రి నాయన, పిల్లలు చనిపోయినా, భర్త చనిపోయినా, భార్య చనిపోయినా, మమ్మీ చనిపోయినా ప్రభా, ఏ పరిస్థితికైనా చాలిన దేవుడు ప్రభా, నీ కృపలో మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి. మేము మంటి అని జ్ఞాపకం చేసుకోండి ప్రభా. మేము మళ్ళా ధూళి అయిపోతామని జ్ఞాపకం చేసుకొని ప్రభా, ఆ ధూళి అవ్వక మునుపు ప్రభా మేము నీలాగా ఒక్క